జగన్మోహన్ రెడ్డి మొన్న పెరంగవారం సభలో మాట్లాడుతూ చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ చంద్రముఖిని తెచ్చుకున్నట్టు అంటూ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి ఇంక మళ్ళీ గెలిచే అవకాశం లేదు అనే ఒక కన్ఫర్మేషన్తో ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియక ఈ అతని వ్యవస్థ చూసాం కదా. మన మాజీ హోమ్ మినిస్టర్ గారు గదిస్తే దాన్ని ఎట్టలేపాలో కూడా ఆమె చెబుతుంది. గద లేపడం కూడా తెలియని వాడు చంద్రబాబు నాయుడు గారి గురించి చంద్రముఖిని తెచ్చుకోవడం లేదా నాగవల్లిని తెచ్చుకోవడం అవన్నీ తర్వాత విషయం. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే చంద్రముఖి నాగవల్లి కాదు, జనాల ఇళ్లల్లో కనీసం తిండికి కూడా గడవలేని పరిస్థితి అయితే వచ్చింది. అదైతే కన్ఫర్మ్. ఇక జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. అతను ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడాలి ఏంటి తెలియక నోటికొచ్చిన వాగుడు వాగుతున్నాడు. స్లీవ్స్ మడత పెట్టాలంట, నీ కుర్చీ మడత పెడతాం మాత్రం కన్ఫర్మ్.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ సభలన్నీ ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వ ధనంతో. అంటే రేపు ఏదైతే కనుక అక్కడ అనంతపురంలో జరగబోతున్న, అనంతపురం జిల్లాలో జరగబోతున్న, రాయలసీమ జిల్లాలో జరగబోతున్న సిద్ధం సభతో సహా ప్రతి ఒక్కటి ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేస్తుంది. దాంట్లో రాజకీయాలు మాట్లాడటం, అసలు ప్రభుత్వ ధనంతోటి వీళ్ళు పార్టీ కార్యక్రమాలు చేసుకోవటాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఇది ఇప్పుడు అతను అలవాటైన విషయమే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే అధికారం ఇప్పుడు కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు అధికారం దొరికింది. ప్రజాధనాన్ని 500 కోట్లు ఖర్చు పెట్టి సిద్ధం అని చెప్పేసి ఊరు రాష్ట్రం అంతా ఫ్లెక్స్లు వేసుకున్నాడు. అధికారం మతంతో వేరే ఎవరికి అవకాశం లేకుండా ప్రజాధనంతో ఫ్లెక్స్లు వేసుకున్నాడు. అలాగే ఇప్పుడు ప్రజాధనంతో రాజకీయ సభలు పెడుతున్నాడు. అది వాళ్ళకున్నదే కదా. పక్కనోడి సొమ్ము, ఊరికి వచ్చిన సొమ్ము. అయ్య సీఎంగా ఉంటేనే 1,00,000 కోట్లు తిన్నోడు ఇప్పుడు సొంత డబ్బు పెట్టి ఎందుకు పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాడు? ఇంకా తానే సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు చేయడు? వాళ్ళ కుటుంబానికి వాళ్ళకున్న అవకాశమే అది, వాళ్ళ పనే అది. ఏ కాడికి ప్రజాధనం దోచుకోవటం, భూముల మీద పడి దోచుకోవటం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయటం. వాళ్ళ అయ్య ఉన్నప్పుడు 1,00,000 కోట్లు తిన్నాడు, ఈరోజు ఇంకో 2 లక్షల కోట్లు తిన్నాడు. అది చాలదన్నట్టు ఇప్పటికీ కూడా ఈరోజు కూడా 900 కోట్ల అప్పు కోసం అప్లై చేశాడు. దేశంలో ప్రపంచ బ్యాంక్ దగ్గర కానీ లేదంటే మన రిజర్వ్ బ్యాంక్ దగ్గర కానీ లక్షలకు వందల కోట్లు అప్పులు తెచ్చి అతని జల్సాలు, అతని పార్టీ కార్యక్రమాలు కలుపుకుంటున్నాడు. ఏది చేసినా కూడా మీరు జనాలందరినీ కూడా ఈ డ్వాక్రా యానిమేటర్లని, వాలంటీర్లు పెట్టి గ్యాదరింగ్ చేస్తున్న జనం తప్ప స్వచ్ఛందంగా వస్తున్న జనం అయితే లేరు. కాబట్టి నువ్వు ఎన్ని చేసినా ప్రజాధనం రేపు ఇంతకింత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక నువ్వు చేసిన వృధాదాన్ని మాత్రం కక్కించడం మాత్రం కన్ఫర్మ్.
58 నెలలు కష్టపడ్డారు, ఇంకొక 2 నెలలు కష్టపడండి నా కోసం, పేదలకు మంచి చేద్దామంటూ వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు. అంటే 58 నెలలు ఎవరి కోసం కష్టపడ్డారు? పేదల కోసం కాదంటారా? నా కోసం కష్టపడండి అంటంలో అర్థం ఏముందనుకోవచ్చు అంటారు? అక్కడ
క్లియర్ కట్టే కదా. ఇప్పుడు ప్రజల డేటా వాలంటీర్ అనే ఒక వ్యవస్థ పెట్టి ప్రజల డేటాని దాన్ని తీసుకొని డేటా కలెక్ట్ చేసి ప్రజల్ని ఒక వాళ్ళ స్వతంత్రం, వాక్ స్వతంత్రం కూడా లేకుండా వాలంటీర్ అనే ఒక దుర్మార్గుల్ని నిర్మించి, ఒక దుర్మార్గమైన వ్యవస్థ నిర్మించి ప్రజలు స్వతహాగా స్వయంగా ఇప్పుడు మాకు ఈ నష్టం జరిగిందని మాట్లాడలేని పరిస్థితిలో భయభ్రాంతులకు గురి చేసి ఈ 58 నెలలు నడిపించారు. ఇంకా ఈ 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయమని వాలంటీర్లను అడుగుతున్నాడు. పనిచేయండి, రేపు ఎలక్షన్ డ్యూటీలో ఏ వాలంటీర్ అయినా కడుపు కనపడితే ఎలక్షన్ కమిటీ చర్యలు తీసుకునే తర్వాత సంగతి మీ అందరికీ కూడా పగిలిపోద్ది. ఏ వాలంటీర్ అయినా ఎలక్షన్ డ్యూటీలో, ఎలక్షన్ వర్క్లో కనపడితే కనపడ్డ చోటే ఒక్కొక్కడికి తాట తీస్తాం, అది మాత్రం కన్ఫర్మ్.
ఒకవైపు వాలంటీర్లకు వందనం అని పేరుతోటి డబ్బులు ఇస్తా, అది ప్రభుత్వ ధనం ఇస్తూ, మరో పక్కన వెనకమాల తన నాయకుల ద్వారా వాలంటీర్లను కొత్త వాళ్ళను, ఇప్పుడు ఏదైతే కనుక ప్రజెంట్ ఉన్న వాళ్ళని తప్పించి ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని పెట్టి పాత వాళ్ళతో ఎలక్షన్ డ్యూటీలు చేయబోతున్నారు అనేది బయట వస్తున్న రూమరు. ఎలా చూడొచ్చు అంటారు ఈ ప్లాన్ని అసలుకి?
ఈ రూమర్ కాదు, ఇది నిజం. జగన్మోహన్ రెడ్డి కోసం కార్యకర్తలు పనిచేసే పరిస్థితి లేదు. ఒకప్పుడు రాజకీయం ఎలా ఉండేది, ఇప్పుడు రాజకీయం ఎలా ఉంది? కార్పొరేటర్లకు కానీ సర్పంచ్లకు కానీ ఏదైనా ఉందా వాలంటీర్కు ఉన్న అది? ఈరోజు వాలంటీర్ అనే వ్యక్తి కనీసం సర్పంచులకు కూడా అధికారం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. అదే వాలంటీరు చట్ట వ్యతిరేకమైన పనులు, ఇంట్లో సారా కాస్తున్నారు, నెక్స్ట్ మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. అలాంటి వాలంటీర్లను పెట్టుకొని మళ్ళీ ఎలక్షన్ చేయాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నా, వాలంటీర్గా పనిచేసి మానుకున్నాడు ఎలక్షన్ చేసినా, వాలంటీర్ అయినాడు ఎలక్షన్లో కనపడ్డా వాళ్ళకైతే తోలు తీయటం అయితే కన్ఫర్మ్. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని చేసినా కూడా దొంగ ఓట్లు ప్రయత్నం చేసావు, దాన్ని తెలుగుదేశం తిప్పికొట్టింది, ఇంకా తిప్పి కొడతానే ఉన్నావు, దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నెక్స్ట్ నీ జెండా పట్టుకొని వీధుల్లోకి వచ్చిన ఆడోళ్ళు కొడతారు. ఈరోజు మేము భవిష్యత్తు గ్యారంటీ ఇంటింటి తిరుగుతున్నాం, ఎగబడి ఇష్టపడి రాయించుకుంటున్నారు భవిష్యత్తు గ్యారంటీ. నువ్వు బలవంతాన ఇంటింటికి ఎవరిని పంపించినా మీ పాంప్లెట్ తీసుకునే పరిస్థితి లేదు కదా. మీ కార్యకర్తల మొహాన ఉమ్మేస్తున్నారు, మీ నాయకుల్ని మొహాన నీళ్లు కొడుతున్నారు. ఇంకా అంత మించి ఇంకా ఆ నీళ్లు నీ మొహాన కొడితే కానీ నువ్వు స్పృహలో, అధికారం ఉన్న స్పృహలో నుంచి బయటికి రావు. ప్రజాధనాన్ని వృధా చేయటం తప్ప నువ్వు ఏది చేసినా ఉపయోగం లేదు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా శంకుస్థాపనలు, ఎలక్షన్లకు 6 నెలల ముందర శంకుస్థాపన చేస్తే అది ఎలక్షన్ స్టంటు అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని మరి మన సీఎం చైర్లో మరి గుడివాడ అమర్నాథ్ కూర్చొని మరి వర్చువల్గా శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. మరి ఈ శంకుస్థాపనలు ఎలా చూడొచ్చు అంటే అసలు గుడివాడ అమర్నాథ్ అనే కాదు, ఒక టిక్ టాక్ స్టార్ దుర్గారావు కూడా సీఎం చైర్లో కూర్చున్నారంటే ఆ చైర్కి వాల్యూ ఉందంటారా?
లేదనే కదా అర్థం. ఇప్పుడు టికెట్ లేని గుడివాడ అమర్నాథ్ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. అవన్నీ తర్వాత పేమెంట్ ఎంత 5,000 పేమెంట్ ఇచ్చి సీఎం కుర్చీ అద్దెకిచ్చుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం ఉంది. టిక్ టాక్ స్టార్ కూడా సీఎం చైర్లో కూర్చున్నాడు. అది పరిస్థితి. రాష్ట్ర పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే సీఎం కుర్చీ ఎంత హేళన అయిపోయిందంటే సీఎం కుర్చీలో ఆర్టిస్టులు కూర్చుంటున్నారు, అలాగే కనీసం టికెట్ కూడా లేని మంత్రులు కూర్చుంటున్నారు. ఇక వాళ్ళు ఇప్పుడు చేసే శంకుస్థాపనలు అంటారా, అందరికీ తెలిసిందే. ఎలక్షన్ ముందు శంకుస్థాపన చేస్తే జనం నమ్మే పరిస్థితులు లేరు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇదే జగన్మోహన్ రెడ్డి అన్న విషయం, అది కూడా 6 నెలల ముందు శంకుస్థాపన చేస్తే అది ఆచరణలోకి ఎప్పుడు వచ్చింది, ఇదంతా తప్పు అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు 2 నెలల ముందు శంకుస్థాపనలు చేపిస్తున్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు? గురిగింజకి దాని ముడ్డి కింద నలుపు తెలియదంట. వీళ్ళు చేసే పని దరిద్ర పనులన్నీ చేస్తా ఎదురుడి మీద నిందేస్తుంటారు. మన గుంటూరులో చూసాం మేడం గారిని, అమ్మ ఏ హోర్డింగ్ చూసినా ఏదో పట్టు చీరల యాడ్లో ఉంది, పట్టు చీరల యాడికి పంచెల యాడికి ఈడు, పట్టు చీరల యాడికి మేడం గారు కనపడ్డారు. వీళ్ళ బతుకు పబ్లిసిటీ ఫ్లెక్సీల్లో తప్ప నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఫ్లెక్సీ వాడరు. పర్యావరణ పరిరక్షణ ఫ్లెక్సీలను రద్దు చేస్తా అని చెప్పి ఒక్కొక్కటి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
నేనే చెప్పారు కదా.
ఈయనే చెప్పాడు పర్యావరణం కాపాడదామని.
అంటే ఇక్కడ ఒక విషయం, గతంలో చూస్తే గనక జగన్మోహన్ రెడ్డి ఒక సభలో మాట్లాడుతూ, ఏది ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సభలో మాట్లాడుతూ ప్రతి పథకానికి చంద్రబాబు పేరే, ఎక్కడ చూసినా చంద్రబాబు బొమ్మ కానొచ్చేటట్టు ఫ్లెక్సీలు పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడికి ప్రచారం అంటే పిచ్చి అంటూ ఈయన మాట్లాడారు. మరి ఈరోజు జరుగుతున్న దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నా కదా, గురిగింజకి దాని ముడ్డి కింద నలుపు దానికి తెలియదు. అంతే ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన. ఇప్పుడు రాష్ట్రం మొత్తం ప్రజాధనంతో ఫ్లెక్సీలు, ఎవడి అమ్మ మూడు సొమ్మని వేసావు నువ్వు, దాన్ని అది ప్రచారం కాదా? నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు వాళ్ళ చూశారు, నీ చిన్న కార్యకర్తతో సహా ప్రతి ఓడు ఫ్లెక్సీలు అయింది బతకలేకుండా ఉంది వాళ్ళ పరిస్థితి. ప్రచారం పని లేదు కానీ అదే అంటారు రంది ఎక్కువ రసం తక్కువ అని వీళ్ళకి ప్రచార ఆర్భాటం తప్ప ప్రజలకు ఏదో న్యాయం చేద్దామన్న ఆలోచన కానీ, ప్రజల పట్ల అవగాహన కానీ, రాజ్యాంగం పట్ల అవగాహన కానీ, సమాజం మీద ఏ శ్రద్ధ కానీ ఎటువంటిది లేదు. ఎక్కడ చూసినా ప్రచారం ప్రచారం ప్రచారం, ఫ్లెక్సీలు వేసుకొని బతుకుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకుంటే చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్లెక్సీలు పర్యావరణానికి ప్రమాదం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాష్ట్రం అంతా ఫ్లెక్సీలు వేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అసలు సమాజానికి ప్రమాదం. అలాంటి వాడిని ఇంట్లో కూర్చోబెట్టడం మంచిది, వాడి కుర్చీ మడత పెట్టి ఇంట్లో కూర్చోబెట్టడం మంచిది.
అంటే చివరిగా ఒక ప్రశ్న, గుడివాడ అమర్నాథ్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు, చంద్రబాబు లాగా నేను కుర్చీని లాక్కునేవాడిని కాదు, ఆయనలాగా వెన్నుపోటు పడవలేదు, అది బై మిస్టేక్ జరిగిందంటూ ఆయన కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు కవర్ చేసుకుంటాడో ఏం చేసుకుంటాడో కానీ సిమ్టమ్ ఇచ్చాడు, నేను మళ్ళీ పాత పార్టీలోకి వెళ్ళిపోతున్నాను, లేదంటే నీ కుర్చీని నేను పోటీ వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డికి పోటీ ఇస్తానని చెప్పేసి సింబాలిక్గా చెప్పాడు. ఈ విషయం బయటకు వస్తే మళ్ళీ ఇంకో బాత్రూము ఇంకో గొడ్డలు రెడీ అయిద్దని భయంతో దానికి ఒక కవర్ డ్రైవ్ వేశాడు. ఆ పప్పులేం ఉడకవు, అవి ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఇక గుడివాడ కోడిగుడ్ల మినిస్టరు ఎన్ని చెప్పినా IT minister గుడ్లు పెడతాం ఏందో, వాడొచ్చి సీఎం కుర్చీలో కూర్చోవడం ఏందో, వాళ్ళ ప్రవర్తన ఏందో, వాళ్ళ శాఖలు ఏందో. గుంటూరు నగరంలో జనాలు డైరీతో చచ్చిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి దాని మీద స్పందించట్లా, వాళ్ళ మంత్రి దాని మీద స్పందించట్లా. చనిపోయిన వాళ్ళని పరామర్శించకెళ్ళి ప్రతిపక్ష నాయకుల గురించి స్పందిస్తుంది, చనిపోయిన వాళ్ళకి మాత్రం ఏ విధమైన సాయం అందించట్లా. ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ప్రచార ఆర్భాటాలకి కేర్ ఆఫ్ అడ్రస్. వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలతో సహా, YCP లో ఉన్న కార్యకర్తలతో సహా ప్రచారాలు తప్ప ఏ పని వల్ల కాదు.